Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి హవేలీ TLF RP నియామకంలో కుల వివక్ష చూపించారంటూ ఎన్ఎస్టీవీని ఆశ్రయించారు కొమ్ములత. వారు కొత్తపల్లి మున్సిపల్ కార్యాలయం వద్ద ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ RP నియామకాల్లో నిబంధనలు పట్టించుకోలేదని, అన్ని విధాలుగా అర్హతలు ఉన్న ఎస్సీ కారణంతో నాకు రాకుండా చేశారని, మీరు ఎస్సీలు మీకు ఇవ్వమంటూ ఓబీలు అన్నారని చెప్పుకొచ్చారు. రిజర్వేషన్ ప్రకారం కూడా చూడాల్సిన అవసరం ఉందని, అధికారులు సమగ్ర విచారణ జరిపి నాకు న్యాయం చేయాలని కోరారు. ఇటీ విషయంపై ఎన్ఎస్టీవీ ప్రతినిధి TLF town coordinator మానస వివరణ కోరగా వారు మాట్లాడుతూ ఇందులో రిజర్వేషన్లు ఏమీ ఉండవని, ఓబీలు సెలెక్ట్ చేసిన వారికే TLF ఆర్పీగా తీసుకుంటామని, ఇక్కడ కూడా అదే విధంగా తీసుకున్నామని, ఇందులో మా ప్రమేయం ఏమీ లేదని, ఆర్పీలను సెలెక్ట్ చేయడం, వారిని మార్చడం పూర్తిగా ఓబీల అంగీకారంతోనే జరుగుతుందని తెలిపారు.
చెప్పండమ్మా, మీ పేరేంటి, అసలు ఏం జరిగింది?
నా పేరు కొమ్ములత, భర్త పేరు గణేష్, ఎస్సీ మాదిగ. అయితే నేను 2008 నుంచి మహిళా సంఘం గ్రూప్లో ఉంటున్నాను. ఈ మహిళా గ్రూపులకు TLF RP selections ఖాళీ ఉందని చెప్పడంతో అందరితో పాటు నేను అప్లై చేసుకున్నాను. అయితే చేసుకున్న జూన్ 20 తేదీన దీనికి ఎగ్జామ్ పెట్టారు. ఆ ఎగ్జామ్ కండక్ట్ చేసిన మేడం సిఓ మంజుల మేడం వచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేసారు. అయితే ఆ రోజు హాఫ్ అన్ అవర్ ఎగ్జామ్ పెట్టారు.
ఓకే.
ఒక 14 మందిని ఎగ్జామ్కి అటెండ్ అయినాం. అందులో ఒక నేనే ఎస్సీ.
ఓకే.
అయితే ముందు తీర్మానం ఎగ్జామ్కి ముందు తీర్మానం రాయడం జరిగింది. ఆ తీర్మానంలో ఎస్సీ వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగులకు ఉండదని చెప్పారు. ఎస్సీ
చెప్పండి.
అయితే ఎస్సీ తీర్మానం రాయడం జరిగింది. తీర్మానంలో ఎస్సీ మహిళలకు ప్రాధాన్యత ఉంటుంది, గవర్నమెంట్ ఉద్యోగులకు దీనికి అర్హులు కారు అని చెప్పడం జరిగింది. దానివల్ల అది అందరికీ చెప్పిన తర్వాత ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఒక రేవతి అనే ఆమెకు 30 మార్కులు వచ్చినాయి, నాకు 18 మార్కులు వచ్చినాయి. నేను సెకండ్ ప్లేస్లో రావడం జరిగింది. అయితే ఆమెకు ఇవ్వడం ఇక్కడ ఎగ్జామ్ రాసిన వాళ్ళందరూ అన్నారు, వాళ్ళ భర్త మున్సిపల్లో జాబ్ చేస్తారు కదా, ఆమెకి ఎట్లా ఇస్తారు అన్న తర్వాత ఆమె కూడా సైన్ చేయడానికి ఒప్పుకోలేదు. ఇక్కడ కొంతమంది కిందికి వచ్చి ఆమెకి ఎట్లా ఇస్తారు అన్న తర్వాత కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఇక్కడ అడిగిండ్రు మేడంను, మేడం ఆమెకు వాళ్ళ భర్త మున్సిపల్లో జాబ్ చేస్తారు కదా ఎట్లా ఇస్తారు అనేసి అడగడం వల్ల అది మీడియాకు వచ్చింది. మీడియాకు వచ్చిన తర్వాత మేడం ఏం చెప్పారంటే తర్వాత గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టారు, మళ్ళీ ఉంటుంది ఎగ్జాము, మళ్ళీ సెలెక్షన్స్ ఉంటాయని చెప్పారు.
ఉన్నాయా ఇప్పుడు గ్రూప్లో అలాంటివి ఉన్నాయా మేడం మెసేజ్లు?
ఉన్నాయి.
ఓకే.
అయితే మళ్ళీ TLF exam 9 తారీఖు అని పెట్టిర్రు.
తర్వాత
ఆ రోజు నేను అటెండ్ అయినా. ఆ రోజు ఇంకొంతమంది రాలేదని ఆ రోజు పోస్ట్ పోన్ చేసారు. మళ్ళీ 10 తారీఖు రోజు ఎగ్జామ్ పెట్టకుండా డైరెక్ట్ సెలక్షన్స్ పెట్టి, ఆ సెలక్షన్స్లో ఫస్ట్ వచ్చిన ఆమె నేను ఉండను, మా భర్త జాబ్కి ఏదైనా ప్రాబ్లం అవుతుంది అనేసి ఆమె వెళ్ళిపోయింది.
ఓకే.
ఆమె వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ నేను ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అయితే ఒక ఆమె
అంటే మీరు సెకండ్ ప్లేస్లో ఉన్నారా?
అయితే ఇంకొక ఆమె నాతోటి సమానం సేమ్ మార్క్స్ వచ్చిన ఆమె హాస్పిటల్లో ఉంది. అయితే ఆమె ఆ రోజు రాకపోతే వీళ్ళు ఏం చేసారు, ఆమె రమ్య అనట ఆమె ఏం కులము అని అడిగారు.
ఓకే.
ఆమె మంగళామె అన్న తర్వాత 12 మంది దీనికి ఓటింగ్ చేయాలి. వాళ్ళ దాంట్లో ఒక 6 మెంబర్స్ ఆమెకే ఓట్ చేసిర్రు. ఆమెకి ఓట్ చేస్తే ఒక 5 మెంబర్స్ నాకు ఓట్ చేసిర్రు. అయితే నేను అడిగిన, అసలు ఆమె ఇక్కడ లేనే లేదు కదా, హాస్పిటల్లో ఉన్న ఆమెకు మీరు ఓట్ చేయడం ఎందుకు, ఆమె రానే రాలే కదా, ఇప్పుడు మేము 2 రోజుల నుంచి TLF RP selections ఉన్నాయని అన్ని వర్క్స్ వదిలిపెట్టుకొని, ఎగ్జామ్ కూడా నాకు డిగ్రీ ఎగ్జామ్ ఉన్నా కూడా వదిలేసుకొని వచ్చి దీని గురించే ఉన్నా కదా అనేసి అంటే, ఆమెనే ఉండాలి అన్న తర్వాత మేడం ఏం చేసింది, ఆమె లేదని ఈమె అంటుంది కదా, ఆమెకి ఎందుకు అని అంటే, మేడం మేము ఈమెకి ఇవ్వము, ఈమెకు, ఎందుకనంటే ఈమె ఇస్తే మేము ఈమెకి ఇవ్వము అనేసి గట్టిగా నాతో గొడవ పెట్టుకున్నారు. అయితే నేను నాకు ఎందుకు ఇయ్యరు, నాకు ఏం అర్హత లేదు, నాకు గ్రూప్ సీనియారిటీ ఉంది, నాకు మార్క్స్ పరంగా వచ్చినాయి, రిజర్వేషన్ పరంగా నాకే రావాలి కదా అని నేను ఏడ్చిన. ఏడిస్తే కూడా నీకు ఇవ్వము, మీరు ఎస్సీలు అనుకుంటే ఒక ఇద్దరు ముగ్గురు కులంతో మాట్లాడే వాళ్ళు వచ్చి గొడవ పెట్టుకున్నారు నాతోటి. ఇయ్యం నీకు ఇయ్యం, అసలే ఇయ్యం, ఏం చేసుకుంటావో చేసుకో అనుకుంటా అని నాకన్నా ఒక మార్కు తక్కువ వచ్చిన గుండెటి నవ్యకు ఆ పోస్టు ఆమెకే ఇస్తున్నట్టు అక్కడ తీర్మానం రాసి సైన్స్ చేసి ఆమెను తీసుకొని పోయిండు.
ఓకే. అంటే ఇప్పుడు మరి మీ మేడం లేకుండానా? ఇప్పుడు ఇక్కడ కులం గురించి మాట్లాడినప్పుడు అక్కడ అధికారి లేకుండానా?
ఉన్నారు. మేడం ఏమన్నారు, ఇదంతా వీళ్ళంతా అపోజిట్ మాట్లాడుతుర్రు కదమ్మా, నీకు అర్హత ఉన్నా కానీ నేను నీకు అని మానస మేడం అన్నారు. మంజుల మేడం మాత్రం ఆమెకు కూడా నేను ఫస్ట్ నుంచి నేను ఇట్లా మాట్లాడము, ఆమెకు నేను అడిగిన నాకు ఇన్ని మార్క్స్ వచ్చినాయి ఎందుకు ఇయ్యరు అని అడగడం కూడా ఆమెకు నచ్చుతలేదు. ఆమె కూడా నన్ను ఫస్ట్ నుంచి ఈమెకు అవసరమా అన్నట్టు ఆమె కూడా చూస్తుంది నన్ను, ఈమె బాగా క్వశ్చన్స్ వేస్తుంది ఏంది అన్నట్టు ఆమె కూడా చూసింది ఆ రోజు.
ఓకే. అంటే ఇప్పుడు ఓకే, ఇప్పుడు మీరు ఎగ్జామ్ పరంగా అర్హులే, క్యాస్ట్ పరంగా రిజర్వేషన్ పరంగా అర్హులే, సీనియారిటీ పరంగా అర్హులే అయినప్పటికీ కూడా మీకు క్యాస్ట్ ఎస్సీ అని చెప్పేసి ఇవ్వలేదని మీరు చెప్తున్నారు.
పరంగా అర్హులే, సీనియారిటీ గ్రూప్ మళ్ళీ. అవును,
మరి దీని మీద మీ దగ్గర గ్రూప్లో ఎగ్జామ్ 2 సార్లు కండక్ట్ చేసినట్టుగా పెట్టిన మెసేజ్లు ఉన్నాయి కూడా అని మీరు చెప్తున్నారు అవి.
ఉన్నది గ్రూప్లో.
ఓకే. మీ పేరు?
నా పేరు కొమ్ములత.
భర్త పేరు గణేష్. దీని మీద నాకు న్యాయం జరగాలి. ఎందుకంటే వాళ్ళు కులం ఫీలింగ్ తోటి అప్లై చేయమని చెప్పి కులం ఫీలింగ్ తోటి అవమానించారు. అంటే మార్క్స్ పరంగా దీనికి నేను అన్నిటి గ్రూప్ పరంగా సీనియారిటీ ఉన్నా నన్ను అవమానించారు కాబట్టి నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా. మేడం కూడా ఆమె కూడా ఎంత చెప్పినా వినిపించుకోకుండా అయితే గ్రూపు కుల వివక్ష తోటి మాట్లాడిన ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. కొత్త నిరోష, ఇంకొక ఆమె రమాదేవి. నీకు ఇయ్యమంటే ఇయ్యము, ఏం చేసుకుంటావో చేసుకోపో అనుకుంటూ ఇంకా అధ్యక్షురాలు ఆమె TLF అధ్యక్షురాలు లక్ష్మి, ఆమె కూడా వాళ్ళు కూడా నీకు ఇయ్యము అనుకుంటూ నన్ను బెదిరించారు.
ఇప్పుడు మీరు దీని మీద ఏమైనా పై అధికారులకు ఫిర్యాదులు చేసిండ్రా?
చేసినాము, కమిషనర్ సార్కి చేసినాము. ఏడిఎంసి మేడం ఆ రోజు వచ్చిర్రు. డిఎంసి మేడం కూడా ఫిర్యాదు చూస్తాము, తర్వాత విచారణ జరుపుతాము అన్నారు.
ఏ విధంగా అధికారులు ఏ విధంగా స్పందించారు?
ఇంకా విచారణ ఏం జరపలేదు. దాని మీద విచారణ జరిపి నాకు అవమానించిర్రు కాబట్టి కులం పరంగా నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా. కులంతో బాధ పెట్టిర్రు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నా.
నమస్తే మేడం, గుడ్ మార్నింగ్. ఇప్పుడు ఈ కొత్తపల్లిలో TLF RP సెలక్షన్లో కుల వివక్షని చూపించిండ్రు అని చెప్పేసి ఆరోపణ వచ్చింది మేడం. దీనికి సంబంధించిన వివరాలు ఏమైనా చెప్పగలుగుతారా madam?
Sir, Kothapalli TLF RP selection process రీసెంట్గా జరిగింది సార్. అందులో ఇట్లా క్యాస్ట్ వేరియేషన్ అనేది ఎక్కడా చూపించలేదు సార్. మనకు అలాంటిది కూడా ఏం లేదు. మన యాజ్ పర్ గైడ్లైన్స్ సర్క్యులర్ ప్రకారంగానే మనం అక్కడ ఉన్న క్యాండిడేట్ని తీసుకోవడం జరిగింది. అది కూడా TLF OBs office bearers, తర్వాత సమైక్య ప్రెసిడెంట్స్ వాళ్ళ నిర్ణయంతోనే, వాళ్ళ నిర్ణయము వాళ్ళు ఇచ్చిన తీర్మానంతోనే మేము అక్కడ ఆ ఆర్పీలను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది సార్. అందులో క్యాస్ట్ వేరియేషన్ కానీ, తర్వాత ప్రిఫరెన్స్లు కానీ అలా ఏం జరగలేదు సార్.
అంటే దీనికి ఉన్న సర్క్యులర్లో మేడం, ఇది మన ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ముందు ప్రిఫరెన్స్ ఉంటుందని చెప్పేసి చెప్పిండ్రు అని అంటున్నట్టుగా వాళ్ళు ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి మేడం,
లేదు సార్, అలాంటిది ఏం లేదు. కానీ మనకి ఏంటంటే మనకు అందరూ ఒకే స్టేజ్లో మార్క్స్ అలాంటివన్నీ వస్తే మనం ఏదైనా poor family, widow ladies అలా ఉంటారు కాబట్టి వాళ్ళని ఎవరినైనా మనం కొంచెం ముందుగా తీసుకోవడం జరుగుతుంది. కానీ దానికి అలాంటి గైడ్లైన్స్ ఏం లేవు సార్.
ఈ క్యాస్ట్కి సంబంధించి ఎటువంటి రిజర్వేషన్స్ లేదంటారు ఈ పోస్ట్లో?
అలా ఏం లేదు సార్. ఇది TLF RP సెలక్షన్కి అలా లేదు సార్.
దీంట్లో ముఖ్య పాత్ర ఎవరిది ఉంటుంది మేడం ఈ TLF RP సెలక్షన్లో?
సార్, TLF ఓబీలు, ఈసీ మెంబర్లు.
ఓబీలేనా మేము? ఓకే. అంటే ఇక్కడ ఓబీలు వాళ్ళు ఆరోపించారు అన్నట్టుగా అంటున్నారు, మా ఎస్సీ కాబట్టి మాకు వద్దు అన్నట్టుగా వాళ్ళు చెప్పిర్రు అందరూ అని చెప్పేసి ఆమె ఆరోపించారు.
సార్, అలాంటిది ఏం లేదు సార్. వాళ్ళు వాళ్ళు కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉంటారు సార్ అందరూ. మీరు వాళ్ళ వాళ్ళ దగ్గర కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం సార్. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన తీర్మానము, గైడ్లైన్స్ అన్నీ చూసుకొని మేము ఆర్పీని తీసుకోవడం జరిగింది.
దీంట్లో ముఖ్య పాత్ర ఓబీస్దే అని అంటారు.
Yes sir, TLF resolution, TLF EC మెంబర్లు, ఓబీలు వాళ్ళదే ఉంటుంది సార్. వాళ్ళు ఇచ్చిన దాంట్లో మేము కరెక్ట్గా ఉన్నారా లేదా అని చెక్ చేసుకొని తీసుకోవడం ఉంటుంది. వాళ్ళదే సజెషన్. ఒకవేళ ఆర్పీని రిమూవ్ చేయాలన్నా కానీ సార్ TLF లెవెల్లోనే ఉంటుంది. రిమూవ్ చేయాలన్నా వాళ్ళదే సార్. ఒక 2 డేస్ అంటే ఒక 1-3 మంత్స్ తర్వాత కూడా తను నచ్చలేదు అని చెప్పేసి, మాకు ఈ ఆర్పీ వద్దు, పనితీరు బాగాలేదు అని చెప్పేసి వాళ్ళు ఒక తీర్మానం ఇచ్చేసినా కానీ మళ్ళీ మేము అక్కడ వెరిఫై చేసి వాళ్ళని కూడా తీసేయాల్సి ఉంటుంది సార్. అలా ఏం లేదు.
Okay madam, thank you madam. మీ పేరు మేడం?
నా పేరు కే మానస. నేను కరీంనగర్ మెప్మా సెక్షన్లో టీఎంసీగా వర్క్ చేస్తున్నాను.
Thank you.